PM Kisan ఇరవయ్యో విడత డబ్బులు ఎప్పుడు వస్తాయి? జూలైలో విడుదల అవుతాయా? PM Kisan రెండు వేలు Payment Release Date. రైతులు, మీ ఖాతాలో PM Kisan రెండు వేల రూపాయలు ఇప్పటివరకు పడలేదా? ఎప్పుడొస్తుందో తెలియక కంగారు పడుతున్నారా? ఈ ఆర్టికల్ మీ కోసమే. కేంద్ర ప్రభుత్వం నుంచి ఇరవయ్యో విడత చెల్లింపు ఇంకా విడుదల కాలేదు. అయితే జూలైలో వచ్చే అవకాశం ఉందన్న విశ్వసనీయ సమాచారం కూడా ఉంది. మరి అసలు ఏం జరుగుతోంది? ఇప్పటికైనా డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలి? తనిఖీ గుర్తు బటన్ PM Kisan ఇరవయ్యో విడత ప్రస్తుతం పరిస్థితి. గత ఏడాది జూన్లో పదిహేడో విడత విడుదల కాగా, ఈసారి జూన్ ముగిసినా డబ్బులు రాకపోవడం ఆశ్చర్యకరం. విశ్లేషకుల అంచనా ప్రకారం, జూలై రెండు వేల ఇరవై ఐదులో ప్రధాని మోదీ చేతుల మీదుగా నిధులు విడుదల కావచ్చు. కానీ, ఇప్పటివరకు ఏ అధికారిక ప్రకటన రాలేదు. ఎడమకి వంగి ఉన్న భూతద్దం PM Kisan డబ్బులు రావాలంటే ఏం చేయాలి? ఒకటి. eKYC తప్పనిసరి. కుడి చూపుడు వేలు ఓటీపీ ఆధారంగా – మీ ఆధార్ ఫోన్కి లింక్ అయితే వెబ్సైట్లో ఓటీపీ ద్వారా eKYC చేయవచ్చు. కుడి చూపుడు వేలు బయోమెట్రిక్ ధృవీకరణ – సమీప సిఎస్సి (MeeSeva) కేంద్రంలో చేయవచ్చు. కుడి చూపుడు వేలు ఫేస్ రికగ్నిషన్ విధానం – వృద్ధులు, దివ్యాంగులకు అందుబాటులో ఉంది. రెండు. ఆధార్లో పేరు తప్పులుంటే సరిచేయడం ఎలా? Online W W W dot PM Kisan dot gov dot I N login greater than farmer corner greater than updation of self registered farmer. Aadhaar, captcha enter చేసి పేరు సరిచేయాలి. ఆఫ్లైన్ మీ ప్రాంతీయ సిఎస్సి లేదా వ్యవసాయ శాఖలో ఆధార్, భూపత్రాలు, బ్యాంక్ పాస్ బుక్ తీసుకెళ్లి చేయించాలి. పుష్ పిన్ స్టేటస్ ఎలా చెక్ చేయాలి? కుడి చూపుడు వేలు PM Kisan వెబ్సైట్కి వెళ్ళండి W W W dot PM Kisan dot gov dot I N. కుడి చూపుడు వేలు నో your status pi click చేయండి. కుడి చూపుడు వేలు ఆధార్ లేదా రిజిస్ట్రేషన్ నంబర్ ఎంటర్ చేసి మీ స్టేటస్ తెలుసుకోండి. నిషిద్ధం డబ్బులు ఆలస్యం అవ్వడానికి కారణాలు: ఆధార్, బ్యాంక్ లింక్ లేకపోవడం, భూ వివరాల్లో పొరపాట్లు, eKYC పూర్తవకపోవడం, రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో భూ డేటా పరిశీలన ఆలస్యం. పుష్ పిన్ PM Kisan స్కీమ్ ముఖ్య విశేషాలు. అంశం వివరాలు ప్రారంభం రెండు వేల పంతొమ్మిది లబ్ధిదారులు చిన్న మరియు మార్జినల్ రైతులు వార్షిక చెల్లింపు రూ. ఆరు వేలు మూడు విడతల్లో డబ్బుల పంపిణీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఖాతాల్లోకి అర్హత వ్యవసాయ భూమి కలిగిన రైతులు అర్హులేమీ లేనివారు ఆదాయపు పన్నుదారులు, ప్రభుత్వ ఉద్యోగులు, కార్పొరేట్ భూమి యజమానులు.
కొత్తది బటన్ కొత్తగా ఎలా నమోదు చేయాలి? కుడి చూపుడు వేలు website W W W dot PM Kisan dot gov dot I N. కుడి చూపుడు వేలు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ క్లిక్ చేయండి. కుడి చూపుడు వేలు Aadhaar, mobile, bank details enter చేయండి. కుడి చూపుడు వేలు పత్రాలు అప్లోడ్ చేసి సబ్మిట్ చేయండి. టెలిఫోన్ హెల్ప్లైన్ నంబర్లు: టెలిఫోన్ రిసీవర్ లక్షా యాభై ఐదు వేల రెండు వందల అరవై ఒకటి. టెలిఫోన్ రిసీవర్ సున్నా ఒకటి ఒకటి రెండు నాలుగు మూడు సున్నా సున్నా ఆరు సున్నా ఆరు. మధ్యాహ్న రేఖలతో globe W W W dot PM Kisan dot gov dot I N. పసుపు రంగు చతురస్రం ముగింపు. PM Kisan డబ్బులు ఎప్పుడు వస్తాయి అన్న ప్రశ్నకు సరైన సమాధానం అధికారిక ప్రకటన వచ్చిన తర్వాతే. అయితే జూలై రెండు వేల ఇరవై ఐదు నాటికి నిధులు విడుదల కావచ్చు. రైతులు తమ ఆధార్, బ్యాంక్ లింక్, ఈకేవైసీ, భూ రికార్డులు సరిచేసుకుంటే చెల్లింపులో ఏ సమస్య రాదు. ఆలస్యం అయినా డబ్బులు ఖాతాలోకి వస్తాయనే నమ్మకం ఉంచండి. అధికారిక వెబ్సైట్లో తరచూ చెక్ చేస్తూ ఉండండి.